Hi guys, welcome to our channel. ఈరోజు నేను చెప్పబోయేది rose water. So rose water మనకి చాలా అవైలబుల్గా ఉంటాయి, కాస్ట్ కూడా చాలా తక్కువ. ఇది ఫేస్కి ఉపయోగిస్తే చాలా బాగా ఉంటుంది. Rose water benefits. Rose water antiseptic, anti bacteria లక్షణాలు ఉంటాయి. రోజ్ వాటర్ చర్మరంధ్రాలను బిగించి మొటిమలను తగ్గించి మృదువుగా చేస్తుంది. మన చర్మాన్ని చాలా సాఫ్ట్గా చేస్తుంది. కంటి చుక్కగా కూడా ఉపయోగించుకోవచ్చు. కంటి చుక్కగా మీన్స్ ఐ డ్రాప్స్ కూడా వాడచ్చు అట. హెడ్ఏక్, ఎవరికైనా హెడ్ఏక్, మైగ్రేన్ సమస్యలు ఎదుర్కోవడంలో రోజ్ వాటర్ స్మెల్ ఉపయోగపడుతుంది. సో హెడ్ఏక్ ఉన్న వాళ్ళు కూడా రోజ్ వాటర్ను ఉపయోగిస్తే అది మనకు చాలా ఉపయోగకరం. రోజ్ వాటర్ తరచుగా వాడితే యవ్వనమైన శక్తివంతమైన ఛాయని పొందవచ్చు. సో మన ఫేస్ అనేది చాలా యంగ్గా కనబడుతుంది అట. రక్త ప్రసరణలో సహాయపడి చర్మాన్ని ఆరోగ్యంగా చేస్తుంది. రక్త ప్రసరణలో కూడా మన ఉపయోగపడుతుందట. సో రోజ్ వాటర్ గురించి విన్నారు కదా ఫ్రెండ్స్. రోజ్ వాటర్ని ముల్తాన్ మట్టిలో యూజ్ చేసుకోవచ్చు, శనగపిండిలో యూజ్ చేసుకోవచ్చు. దాన్ని నైట్ అప్లై చేసుకొని పడుకున్నా కూడా మన ఫేస్ చాలా గ్లోయింగ్గా ఉంటుంది. సమ్మర్లో చాలా బాగా యూజ్ అవుతుంది. మన ఫేస్ కూడా చాలా కాంతివంతంగా, ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి. Thank you, keep watching.